Hi everyone, please subscribe to my channel. ఈరోజు చూడండి, నేనైతే గుడ్డు కర్రీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగా అయితే చేశాను. నేను ఎలా చేశానో మీరు కూడా చూసేయండి. అలాగే మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. చూడండి, ఎంతో టేస్టీగా అయితే గుడ్డు కర్రీ చేశాను. దీనికోసం అయితే నేను ఒక 12-13 అయితే మన కోడిగుడ్లు ఉంటాయి కదా, ఆ కోడిగుడ్లు అయితే కుక్కర్లో వేసుకున్నా. తర్వాత రాళ్ళుప్పు ఉంటుంది కదా మనకి, రాళ్ళుప్పు అయితే మనకి ఇలా ఫస్ట్ వేయడం వల్ల మనకి కోడిగుడ్లకు బట్టి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత నేను బాగా ఎర్రగా మాగిన టమాటాలు ఒక 4-5 మీడియం సైజు చూడండి, ఇలాగా బాగా వాష్ చేసుకుని బాగా సన్న సన్న పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్నా. తర్వాత 7-8 వరకు లవంగాలు, ఒక 10 వరకు మిరియాలు, కొద్దిగా చెక్క, 3 తెల్లగడ్డలు, ఒక మీడియం సైజ్ ఎర్రగడ్డ అయితే సన్న సన్న పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్నా. తర్వాత కొద్దిగా కొబ్బరి పలుకులు చూడండి, నేనైతే పచ్చి కొబ్బరి అయితే యూజ్ చేస్తున్నాను. మీకు కావాలనుకుంటే ఈ ప్లేస్లో ఒట్టి కొబ్బరి కూడా యూజ్ చేసుకోవచ్చు. పచ్చి కొబ్బరి వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత మిక్సీ జార్ చేసుకుని టోటల్లీ టమాటాలు, పచ్చి కొబ్బరి, తెల్లగడ్డలు, మిరియాలు, అలాగే ఎర్రగడ్డలు, చెక్క, లవంగాలన్నీ వేసుకున్నా. తర్వాత 4-5 రెబ్బలు కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసి మిక్సీ పట్టుకున్నా. తర్వాత స్టవ్ వెలిగించి పెనం పెట్టి తగినంత ఆయిల్ వేసుకుని కొద్దిగా జీలకర్ర, అలాగే కొద్దిగా ఆవాలు అయితే ఇందులో వేసుకున్నాను. తర్వాత నేను ఒక మీడియం సైజ్ ఎర్రగడ్డ అయితే కట్ చేసి పెట్టుకున్నా, అది కూడా ఇందులో అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత ఇందులోకి కరివేపాకు, మనకు తగినంత అయితే కరివేపాకు అయితే వేసుకోవాలి. చూడండి, మనకి పోపు అనేది ఈ విధంగా బాగా ఎర్రగా వేగాలి. తర్వాత మళ్ళీ నేను ఒక 2 టమాటాలు అయితే పెద్ద సైజు బాగా ఎర్రగా మాగినటివి కట్ చేసుకుని ఈ పోపులోనే వేసుకున్నాను. తిరగబాతలో కూడా మనం టమాటాలు యూజ్ చేయాలి, ఇందులో కూడా టమాటాలు యూజ్ చేయాలి. ఎందుకంటే ఇలా టమాటాలు యూజ్ చేయడం వల్ల ఈ కర్రీకి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ కోడిగుడ్డు కర్రీ అనేది మనకి. చూడండి, కింద అడుగంటకుండా నీట్గా అయితే ఇలా అయితే కలుపుకుంటూ రావాలి టమాటాలు బాగా మగ్గేంత వరకు. ఇలా గరిటెతో ఇలా ప్రెస్ చేస్తూ నీట్గా ఇలా ప్రెస్ చేయడం వల్ల మనకు టమాటాలు అనేవి త్వరగా ఏగుతాయి, అలాగే మెత్తగా కూడా అవుతాయి. చూడండి, ఇక్కడ టమాటాలు అనేటివి చాలా అంటే చాలా బాగా మెత్తగా అయ్యి అలాగే బాగా ఫ్రై అయ్యాయి కదా. ఈ టమాటాల్లో కొద్దిగా రుచికి తగ్గట్టు అయితే ఉప్పు, తర్వాత మనకు ధనియాల పొడి ఉంటుంది కదా, ధనియాల పొడి అయితే ఇక్కడైతే నేనైతే ఒక స్పూన్ అయితే వేసుకున్నా. కారం అయితే మనకు రుచికి తగ్గంత అయితే వేసుకోవాలి. నేనైతే 3/4 టేబుల్ స్పూన్ అయితే వేసుకున్నా. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కాడ కొంచెం తక్కువ గరం మసాలా పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. కొద్దిగా ఆచి చికెన్ మసాలా పౌడర్ యాడ్ చేయాలి. దీంట్లో ఆచి చికెన్ మసాలా పొడి వేయడం వల్ల చాలా అంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి మనకి. తర్వాత టోటల్లీ ఒకసారి నీట్గా అయితే ఇలా మిక్స్ చేసుకోవాలి కర్రీ టోటల్లీ. ఇలా కలిపిన తర్వాత మనము కొబ్బరి, అలాగే టమాటాలు, చెక్క, లవంగాలు, మిరియాలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అంతా అయితే ఇలా మిక్సీ పట్టాము కదా, ఆ టోటల్లీ ఆ పేస్ట్ అంతా ఇందులోకైతే యాడ్ చేసుకుని బాగా అయితే ఇలా కలుపుకోవాలి. ఇప్పుడే మనకి ఉప్పు కారము అన్నీ చూసుకొని ఇందులో తగినన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి.
నేనైతే ఇక్కడ కోడిగుడ్లు అయితే 13 తీసుకున్నాను కదా, దానికి తగ్గట్టు అయితే వాటర్ అయితే యూజ్ చేశాను. మనం ఎక్కువ వాటర్ వేయడం వల్ల అంత టేస్ట్ ఉండదండి. ఇలా నీట్గా ఒకసారి కలుపుకున్న తర్వాత పసుపు అయితే తగ్గట్టు అయితే వేసుకోవాలి. తర్వాత మనకు వాటర్ అయితే ఎన్ని ఎన్ని వేసుకుంటామో మనం చూసుకొని వేసుకోవాలి. చూడండి, ఇక్కడైతే ఫస్ట్ నేను ఒక ఇలా అన్ని మసాలాలు వేసిన తర్వాత కొద్దిసేపు ఇలా అయితే మిక్స్ చేశాను. తర్వాత కొద్దిగా అయితే వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. 1.5 గ్లాస్ అలాగైతే యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే ఎక్కువ మనకి వాటర్ వేయడం వల్ల అంత టేస్ట్ అనేది రాదు ఈ కర్రీకి. తర్వాత ఇక్కడ చూడండి, నేను కుక్ చేసిన గుడ్లు అయితే ఇలా మధ్య సన్నగా అయితే కట్ చేసుకున్నాను, పొడవుగా అడ్డం కాకోకుండా ఇలా నిలువు అయితే కట్ చేసుకున్నాను. ఇలా నిలువు కట్ చేయడం వల్ల మనకి కర్రీకి గుడ్డు కూడా చాలా అంటే చాలా బాగా పట్టి కర్రీ అనేది చాలా టేస్ట్గా వస్తుంది. చూడండి, కోడిగుడ్లు ఇలా వేసిన తర్వాత నేనైతే ఒక 10 మినిట్స్ అయితే ఉడికించాను. ఎందుకంటే మనకి కూర దగ్గర పడాలి కదా కర్రీ అనేది. మనకి కర్రీ అనేది చపాతీలకు కానీ అలాగే పూరీలకు కానీ వైట్ రైస్ లేకైతే చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను ఈ కర్రీ ఫస్ట్ టైం అయితే ఏం ట్రై చేయలేదు, చాలాసార్లు అంటే చేశాను. మనకి ఎగ్గుతో కూడా పని లేకుండా జస్ట్ ఓన్లీ ఈ పులుసుతోనే మనకి అన్నం అంతా టోటల్లీ తినేస్తారండి మన పెద్దవాళ్ళు కానీ పిల్లవాళ్ళు కానీ. చాలా అంటే చాలా బాగుంటుంది. Thank you for watching.